ఆంజనేయ స్వామి గుడిలో కూడా ఈ తప్పులు చేయకూడదు ఆంజనేయుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు బలానికి ధైర్యానికి ప్రత్యేకంగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు హనుమంతుడు ఆంజనేయుడు భజరంగబలి వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే స్వామిని దర్శించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లినప్పుడు కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో చూద్దాం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్లినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు మరీ ముఖ్యంగా మహిళలు పొరపాటున కూడా తాకరాదు ఎందుకంటే ఆంజనేయస్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు అదేవిధంగా స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీహనుమాన్ అనే మంత్రాన్ని మనసులో పఠిస్తూ ప్రదక్షిణలు చేయడం వల్ల మన కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది పొరపాటున కూడా స్వామివారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు ఎందుకంటే ఆంజనేయ స్వామి భూతప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశాడు కనుక ఎటువంటి కూడా పాదాలకు నమస్కరించకూడదు స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి కాని స్వామివారిని భక్తులూ తాకకూడదు సకల రోగ భూత ప్రేతపిశాచ బాధలను తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు కనుక ఎటువంటి కష్టాలలో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు అయితే ఒకే రోజు నూట ఎనిమిది చేయటం కుదరని నేపథ్యంలో యాభై నాలుగు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసినా మంచిదే హనుమంతుడికి ఐదు అంకె ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణలు నమస్కారాలు ఐదు చేయాలి అరటి పండ్లు లేదా ఇతరములు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించడం స్వామివారికి మరింత ప్రీతికరం హనుమంతుడు శనివారం జన్మించాడు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది శనివారం నాడు యథాశక్తి విశేషార్చన సహస్రనామాధికం చేయాలి ఆ రోజున అప్పాలు వడమాల వంటివి స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరీ సింధూరంతో పూజిస్తారు మంగళవారం నాడు హనుమంతుడి శరీరంపై సింధూరం పోయటం ఎంతో శ్రేయస్కరం మంతలవారం ఆంజనేయస్వామికి సింధురాఛాన చేయడం అరటిపండు నివేదించడం చాలా మంచిది అహీరావాన్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయస్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారని భావిస్తారు శ్రీరాముని దాసునిగా రామ భక్తునిగా భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి